అధిక వేడి లేదా ఎక్సెసివ్ హీట్ తగ్గేందుకు మరొక ఫార్ములాను కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈ అధిక వేడి తగ్గేందుకు ఆ ఫార్ములాను ఎలా తయారు చేసుకోవాలంటే, సుగంధి పాల వేర్ల యొక్క చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. సుగంధి పాల వేర్ల యొక్క చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోవాలి. సుగంధి పాల, దీన్నే శారిబా అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ సుగంధి పాల వేర్లు చాలా సువాసన భరితంగా ఉంటాయి, చాలా చలవ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వేసవికాలంలో వేడి బాధ నుంచి ఉష్ణశమనం కోసం ఈ యొక్క సుగంధి పాల వేర్లను ఎక్కువగా తరచుగా వినియోగించడం కూడా మన సమాజంలో సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సుగంధి పాల వేర్ల యొక్క చూర్ణము కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ సుగంధి పాల వేర్ల యొక్క చూర్ణాన్ని ఈ విధంగా ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా ఒట్టి వేళ్ళు చూస్తున్నారు కదా, ఒట్టి వేళ్ళు ఈ విధంగా ఎండించినటువంటి ఒట్టి వేళ్ళు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఒట్టి వేళ్ళ యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఒట్టి వేళ్లలో కూడా వేడిని తగ్గించేటువంటి పిత్త శామకమైనటువంటి అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు ఈ ఒట్టివేళ్ల చూర్ణంలో కూడా ఉన్నాయన్నమాట. ఈ ఒట్టివేళ్ల చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. అందుకే మనకి పూర్వకాలంలో ఈ ఒట్టివేళ్ల చాపలు, అదేవిధంగా ఒట్టివేళ్ల తడకలు కట్టేసేసి ఎండ నుంచి ఆ ఉష్ణ తాపాన్ని నుంచి ఉపశమనం పొందేందుకు మనం ఒట్టివేళ్లని మన పెద్దలు తరచుగా వాడేటువంటి పరిస్థితి ఏర్పడేది. అంటే ఇంటి ముందు భాగంలో, అదేవిధంగా తలుపుల దగ్గర, కిటికీల దగ్గర ఈ ఒట్టివేళ్ల చాపలను వేసేసి నీళ్లను చల్లడం వల్ల బయట నుంచి వచ్చేటువంటి గాలి చల్లబడేసేసి లోపలికి వచ్చేసరికి చల్లదనం సంతరించుకుంటుంది. కాబట్టి మరి పూర్వకాలంలో మన పెద్దలు ఈ వేడి తగ్గేందుకు ఒట్టివేళ్లను ఈ పద్ధతిలో కూడా వాడడం మన సాంప్రదాయంలో విధానంలో భాగంగా వస్తుందన్నమాట. మూడవ పదార్థంగా ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం. ఈ ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. ధనియాలు కూడా మరి వేడిని తగ్గించేందుకు చాలా చక్కగా ఉపకరిస్తాయి అన్నమాట. అట్లే చివరగా రోజా పూలను చూర్ణంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం. ఈ రోజా పూల చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. రోజా పూలు మనకు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతాయి. రోజా పూలు ఎండించినటువంటివి సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతాయి. ఆ రోజా పూల యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి రోజా పూల చూర్ణం మనం తెచ్చుకొని వాడుకోగలిగితే ఫలితాలు చాలా సమర్థవంతంగా సత్వరమే ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. అలాంటివి కుదరని పక్షంలో మరి మీరు రోజా పూలు తెచ్చుకొని ఇంట్లో నీడలో ఆరబెట్టేసేసి ఆరబెట్టిన తర్వాత పౌడర్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ రోజా పూల చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. రోజా పూలు కూడా చలవ చేసేటువంటి స్వభావం ఉంది కాబట్టి మరి దేహంలో పెరిగినటువంటి ఆ యొక్క అధిక వేడిని ఈ యొక్క రోజా పూలు కూడా తగ్గిస్తాయి అన్నమాట. మరి ఈ 4 పదార్థాలు కలిపి వాడుకోవడం వల్ల ఔషధం మరింత శక్తివంతంగా సమర్థవంతంగా పనిచేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంటే సుగంధిపాల, అదేవిధంగా ఒట్టివేళ్ళు, అదేవిధంగా ధనియాలు, అట్లే మరి ఈ రోజా పూల పొడి, ఈ 4 పదార్థాలు కూడా వేడిని తగ్గించడంలో అత్యధిక దేహంలో ఉత్పత్తి అయ్యేటువంటి అధిక ఉష్ణాన్ని తగ్గించడంలో అగ్రగామి స్థానాన్ని పొందాయంటే ఆశ్చర్యం వేస్తుంది. చూశారు కదా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రిపూట ఆహారం తర్వాత ఒక్కసారి, అంటే 10 నిమిషాలు ఆగిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే 50 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని 50 మిల్లీలీటర్ల నీళ్లలో ఒక అర టీ స్పూన్ అంటే 2.5 నుంచి 3 గ్రాముల వరకు ఈ యొక్క ఔషధాన్ని, ఈ యొక్క చూర్ణాన్ని తీసుకొని ఈ నీళ్ళల్లో కలిపేసేయాలన్నమాట. ఇంతే. నీళ్లతో కలిసినటువంటి ఈ యొక్క ఔషధాన్ని మనం సేవించడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా, సత్వరమే, శక్తివంతంగా వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. చూశారు కదా, ఇలా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని, పానీయాన్ని సేవించాలి. ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ యొక్క పానీయాన్ని ఈ పద్ధతిలో సేవిస్తుండాలన్నమాట. మరి ఇది స్పష్టమైనటువంటి కారణాలు వల్ల ఏర్పడినటువంటి అధిక ఉష్ణం వల్ల కానీ, ఎలాంటి కారణము స్పష్టంగా లేకుండా ఏర్పడినటువంటి అధిక ఉష్ణం కానీ, లేకపోతే కొంతమందికి ఇంతకుముందు చెప్పినట్లు కేవలం వేసవి కాలంలోనే విపరీతంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి, ఇలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఉష్ణ శామనం నుంచి, ఉష్ణ తత్వాన్ని నుంచి, వేడి తత్వాన్ని నుంచి, ఆ విధంగా వేసవి కాలం నుంచి బయటపడేందుకు కానీ అనేక రకాలుగా ఈ యొక్క పానీయం ఉపయోగపడుతుంది. ఈ పద్ధతిలో రోజు 2 సార్లు వాడుకోవచ్చు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.